ఇంకో ప్రశ్న మెదక్ నుంచి, మన యొక్క ఆరోగ్యం చెడిపోవటానికి మన కర్మలు కారణమవుతాయా అని చెప్పి అడిగింది ఆవిడ. గత జన్మలో కానీ లేకపోతే ఈ జన్మలో కానీ అదామి కర్మల్లో ఉన్న మీరు ఆరోగ్యం డిస్టర్బ్ అవుతుంది. బట్ దీనికి విరుగుడు కూడా ఉంది. ఏంటంటే ఈ కర్మఫలాలు అనుభవించడానికి మీరు సిద్ధంగా లేని పక్షంలో, అనుభవించకూడదు అనుకున్న పక్షంలో మీరు ఈ కాలం నుంచి బయటికి వెళ్ళిపోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మీరు అనుభవించకుండా ఆ కాలం స్క్రిప్ అయిపోతుంది. అలా కాలం నుంచి బయటికి వెళ్ళాలంటే ధ్యానంలో ధ్యానం చేస్తే మీకు మనసు ఉండదు, మనసు ప్రారంభమే జరగదు. మనసు ఎప్పుడైతే మీకు ప్రారంభమే జరగదో ఆటోమేటిక్గా మీరు కాలంలోంచి బయటకు వస్తారు, అంటే కర్మచక్రంలోంచి బయటకు వచ్చేస్తారు. మళ్ళీ తిరిగి మీరు కాలంలోకి వచ్చిన ఆ ప్యాటర్న్ మిస్ అయ్యి ఉంటుంది కాబట్టి మీకు ఆ కర్మలు అంటావు. ఇది చాలా సింపుల్ లాజిక్ అసలు వాస్తవానికి అది. అయితే మన పూర్ణమిదం ప్రకారం అయితే మనకు కర్మలు ఎప్పటికైనా అనుభవించాల్సి వస్తుంది వచ్చే జన్మలైనా కానీ. అది మీరు సాధ్యమైనంత వరకు ఆరోగ్యం బాగలేకపోయినా ఏదైనా ఉన్నా అనుభవించడానికే ప్రయత్నం చేయండి. అది కూడా భగవంతుడి మీద అచంచలమైన భక్తితోటి అనుభవించండి. అంత పెద్ద సమస్యలు ఉన్నా అవి చాలా తక్కువ స్థాయిలో వచ్చి కొట్టివేయబడతాయి. లేదా వీటన్నిటికీ అతీతంగా ఉండాలంటే ధ్యానం చేసుకోండి. ధ్యానం నాం కర్మ దగ్ధం. ధ్యానం చేసేవారికి అందరి కర్మలు దగ్ధం అవుతాయి, సందేహం లేకుండా. అందుకని ధ్యానం చేసుకోవాలి. దానివల్ల మీరు ఈ ఆరోగ్య సమస్యలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. చాలామందికి యాక్సిడెంట్లు అవ్వకుండా కూడా మనం కాపాడగలిగాం దీంట్లో ధ్యానంలో. వాళ్ళకున్న యాక్సిడెంట్లు జరిగేవి అవన్నీ కూడా పోయినాయి పక్కకి. ఎందుకంటే ఇది ధ్యానంలో సాధ్యమవుతుంది. కొన్ని ఉంటాయి యోగుల్ని, యోగ గురువుల్ని, ఆత్మజ్ఞానం తెలిసినటువంటి బ్రహ్మర్షుల్ని వాళ్ళని మనం కించపరచడం వల్ల అవి ఆటోమేటిక్గా మనం ఏం చేసినా మనకు అది ఆ ఫలితం అనుభవించాల్సి వస్తుంది. అది కూడా మనకు చాలా తక్కువ స్థాయిలో ఉండాలంటే, అంటే ఒక వర్షం వస్తున్నప్పుడు మనం గొడుగు పెట్టుకొని వెళ్తే ఎలాగైతే సేఫ్టీకి వెళ్తామో అలాగే వెళ్ళాలి అంటే ఆ సమయంలో కూడా కొద్దిగాపాటి చిరాకు కనిపించిన ధ్యానం అనేది మీకు అక్కడ కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి, మన కర్మలన్నీ దగ్ధం అవ్వాలంటే ధ్యానం నిరంతరం చేస్తూ ఉండాలి. అప్పుడు ఇంక మీకు అవన్నీ కూడా ఏవి మీ దగ్గరికి రావు, దగ్గరకు వచ్చే సాహసం కూడా చేయలేవు. శంకరాచార్యుడు ఏం చెప్పాడు? ధ్యానం చేసే వాళ్ళకు దేవదూతలు సైతం వాళ్ళ విషయంలో వేలు పెట్టరు అని చెప్పాడు. ధ్యానం చేసేవాడికి అంత శక్తి ఉంటుంది. ఈవెన్ దేవదూతలు కూడా వాళ్ళ జోలికి రావన్నమాట. అది ధ్యానం చేసేవాడి యొక్క శక్తి.
అందుకని అచంచలమైన విశ్వాసం ఉంచండి భగవంతుడి మీద. సృష్టిని కనురెప్ప పాటకాలంలోనే మన భూమిని ఏర్పరిచాడు ఆయన. అంత శక్తివంతుడిని మీరు నమ్ముకోండి. డబ్బు కోసం వెంపర్లాడుతున్నారు, పిల్లల ప్రేమ కోసం వెంపర్లాడుతున్నారు, భర్త ప్రేమ కోసం వెంపర్లాడుతున్నారు, భార్య ప్రేమ కోసం వెంపర్లాడుతున్నారు, బాయ్ ఫ్రెండ్ ప్రేమ కోసం వెంపర్లాడుతున్నారు, గర్ల్ ఫ్రెండ్ ప్రేమ కోసం వెంపర్లాడుతున్నారు. ఎందుకు ఈ బెగ్గింగ్? వాళ్ళెవరో మిమ్మల్ని ప్రేమించాలని మీరు ఆశించడం ఏంటి? మీలోనే అద్భుతమైనటువంటి ప్రేమ ఉంది. ఈ సృష్టికి మూలమైనటువంటి మన అధిపతి ఉన్నాడు, సర్వలోకాలకు అధిపతి ఆయనే. ఆయన చూపించే ప్రేమ ముందు ఇవన్నీ అసలు ఏ పాటివి? అందుకని మీరు ఎవరో మిమ్మల్ని ప్రేమించాలని ఆ బెగ్గింగ్ మైండ్ సెట్ని తీసేసేయండి. పిల్లలు ప్రేమించకపోయినా మీకేం ఇబ్బంది ఏం లేదు, తల్లిదండ్రులు ప్రేమించకపోయినా మనకేం ఇబ్బంది లేదు. ఎవరిని కించపరచొద్దు, ఎవరిని హర్ట్ చేయొద్దు, ఎవరిని కూడా తక్కువ దృష్టితో చూడొద్దు. మీ పని మీరు ప్రశాంతంగా చేసుకోండి. వాళ్ళకి ఎలా అర్థమవుతుందో మీకు అనవసరం. ధ్యానాన్ని మాత్రం వదలకుండా చేసుకోవాలి, భగవంతుని వదలకుండా పట్టుకోవాలి, అచంచలమైన విశ్వాసం ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.